ఓట్ చోర్ గద్దె చోడ్ నినాదంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఉద్యమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. జిల్లా నుంచి లక్ష సంతకాలు సేకరించాలని కార్యాచరణ చేస్తున్నామన్నారు.
స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏఐసీసీ, పీసీసీ ఆదేశాల మేరకు ఎన్నికల కమిషన్ చేస్తున్న అవకతవకలపై ప్రజల మద్దతు కూడబెట్టేందుకు సంతకాల సేకరణ చేస్తున్నామని వివరించారు. జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ సహకారంతో లక్ష సంతకాలు సేకరించి రాహుల్ ఉద్యమంలో ప్రజల్ని భాగస్వాములుగా చేస్తామన్నారు. దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిన మోదీని గద్దెదించడానికి ప్రజలందరూ కాంగ్రెస్ కు సహకరించాలని కోరారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణకుమారి మాట్లాడుతూ మోదీ ఇప్పటి వరకు దొంగ ఓట్లతోనే అధికారంలోకి వచ్చారని ఆరోపించారు. రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న మోదీ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులు Motha Sharada, Kakarla Haribabu, J T Ramarao, doctor Vadayar, builder Bobby, Y Srinivas, Rafi, Jala Nataraj, Battina Chandrarao, doctor Rajasekhar, Patnala Srinivas, Ali తదితరులు పాల్గొన్నారు.
మద్దతు తెలిపి జయప్రజాస్వామ్యాన్ని అవమానిస్తూ ప్రజ లేని వేట్లు ఉన్నట్లుగా చూపించి అధికారాన్ని కోల్పోయారు. కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా మరియు ప్రజల ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజల అందుబాటులో ఉంచాలి. ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి, తొలగించి తీసుకోవాలని చెప్పి ఇది ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగిందండి. ప్రకారం కానివ్వండి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారం ఎవరైనా సరే, అలాగే ఈ నరేంద్ర మోడీ మరి మోహన్ సింగ్ ఇచ్చేయండి అని రెండు సార్లు ఆవిడ చేతులతో ఆవిడే
జరుగుతుంది. మోడీ గారు.
దాన్ని ఇక్కడ వరుసగా సంతకాలు పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ బ్రోచర్ రిలీజ్ పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బీజేపీకి పడే ఓట్లన్నీ కూడా కొత్త కొత్త ఓట్లు ఎక్కడయో తీసుకొచ్చేసి ఒక ఇంట్లో డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా నాలుగైదు వందలు మూడేసి వందలు ఓట్లు జాయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఆయన ఏదైతే మరి సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ లేకపోతే ఈ లిస్టులు కానీ ఇవన్నీ కూడా అడుగుతుంటే ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు పబ్లిక్కి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన అవసరం ఉన్నా కూడా ఏమీ చెప్పట్లేదు. అంతా ఇదేదో మోనార్కిజం లాగా అతను చేస్తున్నాడు. మరి ఈవేళ నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. మరి మా ఏఐసిసి వారు అలాగే పిసిసి వారు కూడా ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ అకృత్యాల మీద ఒక సంతకాల సేకరణ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక లక్ష సంతకాలు సేకరించాలని చెప్పి మాకు బ్రోచర్ ఇది ఇవ్వటం జరిగింది.
ఎలక్షన్ కమిషన్ యొక్క అవకతవకల అవకతవకలపై రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటాన్ని మనం చూస్తున్నాం. ఒక్కొక్క ఇంట్లో నాలుగు వేల చిల్లర ఓట్లు, ఐదు వేల ఓట్లు ఇలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కూడా సృష్టించేసి లేని వాళ్ళని ఉన్నట్టుగా, ఉన్న వాళ్ళని లేనట్టుగా, బ్రతుకున్న వాళ్ళని చం చచ్చిపోయినట్లుగా చూపించే యొక్క ఎలక్షన్ కమిషన్ యొక్క చిత్ర విచిత్రాలని గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ గారు దీనికోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అలాగే పీసీసీ అధ్యక్షురాల పిలుపు మేరకు ఈ లక్ మన మన జిల్లాలో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమం ఈ జిల్లా నుంచి చేయదలుచుకున్నాం. మన రెండు రోజుల క్రితం షర్మిలారెడ్డి గారు జూమ్ మీటింగ్లో మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రోగ్రాం తలపెట్టిందో ఆ ప్రోగ్రామ్ని మన జిల్లాలో అమలు చేసే విధంగా మా జిల్లా కాంగ్రెస్ కమిటీ కృషి చేస్తుంది. ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ ముందు నాలుగు డిమాండ్లను పెడుతూ మేము ఈ లక్ష సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది.